శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రావివలస గ్రామంలో వెలిసిన శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామి వారి దేవస్థాన్ని దర్శిద్దాం రండి.
ప్రతి సంవత్సరము ధాన్యపు గింజ ప్రమాణములో పెరుగుతున్న స్వామి శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామి.
స్థలపురాణము. త్రేతాయుగమునందు లంకలో రావణాసురుని వధించిన పిమ్మట సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీ రామచంద్రమూర్తి ఆంజనేయ సహిత పరివార సమేతముగా అయోధ్య నగరానికి ప్రయాణమయ్యారు. మార్గమధ్యంలో ఉన్న సువంచ పర్వతము దగ్గరికి వచ్చేసరికి కొద్దిసేపు విశ్రాంతి కావాలనిపించి అక్కడ విడిది చేశారు. ఆ సమయంలో వానర వైద్యుడైన సుషేణుడు రాములవారి దగ్గరికి వచ్చి వారి ఆజ్ఞ తీసుకొని శివుని గూర్చి ఘోర తపస్సు చేయనారంభించాడు. శ్రీరామ పట్టాభిషేకము తర్వాత కొంతకాలానికి సుషేణుడు ఎలా ఉన్నారో వారి క్షేమ సమాచారాలు తెలుసుకురమ్మని శ్రీ రామచంద్రమూర్తి హనుమంతుని పంపించాడు.
హనుమంతుడు సుమంచ పర్వత ప్రాంతానికి వచ్చి చూస్తే అక్కడ సుషేణుడు కనిపించలేదు. ఆయన కళేబరం కనిపించింది. సుషేణుడు తపమాచరిస్తూ శివసాయుధ్యం పొందినట్లు భావించిన హనుమంతుడు అక్కడ ఒక పెద్ద గొయ్యి ఏర్పరిచి సుషేణుని కళేబరం అందులో ఉంచి అక్కడ దొరికిన మల్లెపూలను ఆ ప్రదేశంలో ఉంచారు. దానిపై జింక చర్మాన్ని కప్పి శ్రీరామునికి విషయం చెప్పేందుకు అయోధ్యకి వెళ్ళాడు. హనుమంతుడి ద్వారా విషయం తెలుసుకున్న శ్రీ రామచంద్రమూర్తి సీతాలక్ష్మణ హనుమలతో సుమంచ పర్వత ప్రాంతానికి వచ్చాడు. సుషేణుని కళేబరముకు రాముని చూపుటకు జింక చర్మాన్ని పైకి లేపాడు హనుమంతుడు. అక్కడ కళేబర స్థానములో మల్లెపూలతో కప్పబడి ఉన్న శివలింగము కనిపించింది. ఆ శుభముహూర్తంలో శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై శివలింగాన్ని పూజించడం ప్రారంభించగానే ఆ శివలింగము క్రమంగా పెరుగుతూ ఆ ప్రాంతంలో ఒక రకమైన శక్తి తేజస్సు రావడం గమనిస్తాడు శ్రీరామచంద్రమూర్తి. శ్రీరామచంద్రమూర్తి ఆ శివలింగానికి గుడి కట్టాలనుకున్నా అది పెరుగుతుండటంతో ఆలోచన విరమించాడు. అప్పటి నుండి ఈ శివలింగము పెరిగి పెరిగి మహాలింగముగా ఆవిర్భవించినది. మల్లెపూలతో పూజింపబడి జనంతో కప్పబడి ఉన్నప్పుడు వెలసిన స్వామి కనుక మల్లికార్జున స్వామి అని రాముల వారు నామకరణం చేశారు. ద్వాపర యుగంలో అజ్ఞాతవాసం చేస్తూ పాండవులు ఇక్కడికి వచ్చారు. అర్జునుడు ఇక్కడ స్వామివారి కోసం తపస్సు చేయగా స్వామివారు ప్రత్యక్షమై వరము కోరుకోమనగా, స్వామి, నీ పేరు వెనుక నా పేరు ఉంచి కలియుగంలో మన ఇద్దరి పేరుతో ఈ క్షేత్రము ప్రసిద్ధి చెందాలని వరము కోరుకున్నాడు అర్జునుడు. అప్పటి నుండి మల్లికార్జునుడు పేరు మారి మల్లికార్జునుడుగా ప్రఖ్యాతిగాంచాడు. టెక్కలి రాజావారు రఘునాథ బృందావన హరిచందన జగద్దేవ్ దేవాలయమును క్రీస్తు శకం 1824లో నిర్మాణానికి పూనుకున్నారు. కానీ ఏ రోజు గోడలు ఆ రోజు కూలిపోవడం జరిగింది. తదుపరి ఒకరోజు స్వామివారు రాజావారి కలలో ఒక దివ్య రూపంలో కనిపించి, రాజా, నేను దేవవేద్యుడైన సుషేణుని తప్పు ఫలితంగా వెలసినాను. నాపై సోకిన గాలి ప్రజలు సోకి ఆరోగ్యవంతులు అవ్వాలని అతని కోరిక. కావున నాపై సోకిన గాలితో ప్రజలు ఆరోగ్యవంతులవుతారు. కావున ఆలయ నిర్మాణం వద్దని ఎండల మల్లికార్జున స్వామి అనే నామంతో స్థిరపడతానని తెలియజేశారు. ఈ స్వామివారు దక్షిణ భాగంలో గల సీతాకుండములో స్నానం చేసి భక్తితో స్వామివారికి అభిషేకం చేసిన వారికి దీర్ఘకాలిక వ్యాధులు, చర్మ వ్యాధులు మరియు సంతానలేమి వంటి దోషములు సర్వ వ్యాధులు నివారించబడతాయని భక్తుల విశ్వాసము.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం అలాగే రావివలస గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామి వారి దేవస్థానం ఈ ఆలయం. ఈ ఆలయంలో స్వామి మల్లికార్జున స్వామిగా మొట్టమొదటిసారిగా పూజలు అందుకోవడం జరిగింది. ఇది ఎలాగంటే త్రేతాయుగములో శ్రీరామచంద్రమూర్తి మొట్టమొదటిసారిగా దీన్ని మల్లె పుష్పాలతో పూజిస్తూ మల్లేశ్వర స్వామి అని నామకరణం చేస్తూ ఆగమ శైవశాస్త్రానుసారముగా ఎంతవరకైతే పూజింపబడుతుందో అంతవరకు కూడా దినదిన అభివృద్ధి అవుతూ ఉండాలి అంటూ తన మనోవాక్క సంకల్పాన్ని తెలియజేస్తూ సీతా సమేతంగా పూజాది కార్యక్రమాలు చేశారంట. ఇదంతా కూడా త్రేతాయుగం. తదుపరి యుగం ద్వాపర యుగం. ద్వాపర యుగంలో ఈ అర్జునుడి అన్ని శైవక్షేత్రాలు దర్శనం చేసుకుంటూ చేసుకుంటూ ఈ మల్లేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకొని మల్లేశ్వర స్వామి ద్వారా అతను వరం వేడుకున్నారంట. ఏంటంటే వరం, నీ పేరుతో పాటు నా పేరు కూడా కలిపి ప్రఖ్యాతి చెందాలి అని. అందుకు ఆ వరప్రసాదానుసారముగా మల్లేశ్వర స్వామి అర్జున్ అనేది కలిపి మల్లికార్జున స్వామిగా పేరొందడం జరిగిందనమాట. అలాగే ఈరోజు ఇప్పుడు కలియుగంలో నాటి త్రేతాయుగము నుంచి నేటి వరకు కూడా శ్రీరామచంద్రమూర్తి మనోవాక్య సంకల్పానుసారముగా నాటి నుంచి నేటి వరకు కూడా నిత్య పూజాభిషేకాలు ఆగమ శైవ శాస్త్రానుసారముగా జరుగుతున్నటువంటి కారణంగా స్వామి అలా దినదిన అభివృద్ధి అవుతూ పెరుగుతూ వస్తుందన్నమాట. అది ఇక్కడ మెయిన్ ప్రత్యేకమైన విశేషం. పెరుగుతున్నటువంటి కారణంగా ఎండలో ఎండుతూ వర్షంలో తడుస్తూ ఓపెన్గా స్వామి ఉంది కాబట్టి స్వామికి ఎండల మల్లికార్జున స్వామి అని పేరు స్థిరమైంది. మల్లేశ్వర స్వామి మల్లికార్జున స్వామిగా, మల్లికార్జున స్వామి ఎండల మల్లికార్జున స్వామిగా స్థిరమైనటువంటి నిరాకార స్వయంభూలింగాకారం ఈ మల్లికార్జున స్వామి అన్నమాట. ఈ స్వామిని కొన్ని యుగాల నుంచి శ్రీరామ రాజులు కూడా దీన్ని పాలన చేస్తూ కొంత ఈ మెయింటెనెన్స్ కోసమని కాస్త ల్యాండ్ని కూడా ఇస్తూ గ్రామస్తులను అప్పచెప్పడం జరిగింది. తర్వాత ఎండోమెంట్ వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది అనమాట. ఇక్కడ వంశపారంపర్యంగా 7 తరాలుగా మా పూర్వీకులే వంశపారంపర్యంగా చేస్తున్నాము. నా పేరు మోహన్ రావు. నేను ఇక్కడ 38 ఏళ్ళుగా స్వామి సేవలో ఉంటున్నాను. ఇది స్వామి తాలూకు విశేషం. శ్రీరామచంద్రమూర్తి మొట్టమొదటిసారిగా తన మనోవాక్య సంకల్పానుసారముగా నిత్య పూజాభిషేకాలు జరుగుతున్నటువంటి కారణంగా స్వామి దినదిన అభివృద్ధి అవుతూ పెరుగుతూ స్వయంభూలింగాకారంగా అలాగా ఈ పెరుగుతూ వస్తుందన్నమాట. ఇది ప్రపంచంలోకెల్లా అతి పెద్ద స్వయంభూలింగం అనేది చెప్పేటువంటి ప్రతీతి. అంతే, ఎక్కడ కూడా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి స్వయంభూలింగం, ఇంత పెద్ద శివలింగం ఎక్కడ కూడా లేదు. దీనికి తలపాగాని వస్త్రం చుడతారనమాట. భక్తులు ప్రగాఢ నమ్మకం ఏంటంటే ఈ పుష్కరిణిలో సీతా పుష్కరిణి, ఇది సీతా పుష్కరిణిలో స్నానం చేస్తూ స్వామివారికి తలపాగా చుడతామని మొక్కుంటారు. సంతానం లేకపోయిన వారు, చర్మ వ్యాధులు ఉన్నటువంటి శోభి మచ్చలు, ఇలాంటి బ్లాక్ అండ్ వైట్స్ మచ్చలు ఏమైనా ఉన్నా సరే స్వామి తీర్థప్రసాదాలు రాసుకుంటూ అవి స్వామివారికి నివేదన చేస్తామని చెప్పేసి, అలాగే తలపాగా చుడతామని చుట్టూ వస్త్రం కడతారనమాట. అవన్నీ కూడా సంతానం లేకపోయిన వాళ్ళు కూడా స్వామిని స్పర్శించి మొక్కుంటారు. ఆ మొక్కుబడి అనుసారముగా వాళ్ళకి ఆ కోరికలు నెరవేరిన తర్వాతను స్వామికి తలపాగాని వస్త్రం చుడతారనమాట. దాన్ని బట్టి కూడా స్వామి పెరుగుతూ వస్తుందని చెప్పడానికి అదొక ఆనవాలన్నమాట. ఇది స్వామి తాలూకు విశేషం.
అందరికీ నమస్కారం. ఈ ఛానల్ని వీక్షిస్తున్న చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరందరూ కనుక సబ్స్క్రైబ్ చేస్తే కనుక అది నాకు ఎంతో ఉపయోగకరం. నేను ఇంకా మంచి కంటెంట్ మీ ముందరకి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మా వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా వీడియోస్ని ఇతరులకి షేర్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ నొక్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.